రమాదేవి సీరియస్గా చూస్తూ ఉంటే చామంతి ఇలా అంటుంది, ఈ కేక్లో ఏదో కలిపారని చెప్తుందమ్మా అని చామంతి చెప్పగానే ఒక్కసారిగా రమాదేవి సీరియస్గా చూస్తూ ఉంటే తనే తనే కలిపిందమ్మా అని రమాదేవి ఫ్రెండ్ని చూపిస్తే రమాదేవి ఫ్రెండు కోపంగా ఏంటి నేను కలపటం ఏంటి, నాకేం అవసరం అని కోపంగా అరుస్తుంది. అప్పుడే నువ్వు కాకపోతే ఇంకెవరు కలిపారు అని చామంతి అంటుంది. లేదు నేనేమీ కలపలేదు అని రమాదేవి ఫ్రెండ్ చెప్పగానే చామంతి వెళ్ళి తన ఫ్రెండ్ దగ్గర బ్యాగ్ లాక్కొని మొత్తం అన్నీ కింద తులిపేస్తుంది. ఇక అప్పుడే అక్కడ ఒక స్ప్రే బాటిల్ కనిపిస్తుంది. అది చూసి చామంతి రమాదేవికి తీసి ఇవ్వగానే రమాదేవి సీరియస్గా అది చూసి వచ్చి వాళ్ళ ఫ్రెండ్ని జుట్టు పట్టి మెడ పట్టి ఇంకా బయటికి గట్టిగా తోసేస్తుంది. వాళ్ళ ఫ్రెండ్ కింద పడుతుంది. పిలవన పిలవకపోయినా వచ్చావు సరేలే అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఇలా చేస్తావా నువ్వు అని సీరియస్గా తిట్టేస్తుంది. తనని అక్కడి నుంచి గెంటేస్తుంది. అప్పుడు అదంతా చూసి ఇంకా అందరూ ఆశ్చర్యంగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఆ తర్వాత చామంతి ఇంకా వాళ్ళు పక్కకి వచ్చేస్తారు. రమాదేవి వాళ్ళంతా కలిసి మళ్ళీ కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుంటారు. అలా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీగా ఉంటారు. ఆ తర్వాత రమాదేవి భర్త వచ్చి చామంతికి ఇలా చెప్తాడు, అమ్మ నీ వల్ల ఈరోజు ఇక్కడ చాలామంది ఇబ్బంది పడకుండా ఆగిపోయారు, నువ్వే కానీ ఈరోజు ఆ సమస్యని తీర్చకపోయి ఉంటే అసలు ఎంత పెద్ద ప్రమాదం జరిగిపోయేదో, చాలా మంచి పని చేసావమ్మా, నీకు మేము రుణపడి ఉంటాం అనేసి చేతులెత్తి దండం పెడితే, అయ్యో నన్ను నన్నెందుకు అలా అంటున్నారు, అది నేను చేయాల్సిన పని చేశాను అని అంటే రమాదేవి కూడా నిన్ను అర్థం చేసుకుంది, కానీ తను నిన్ను పొగడలేదు అంతే కదా అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక రమాదేవి కూడా పక్క నుంచి చూస్తుంది చామంతిని. ఇక వాళ్ళ భర్త కూడా thanks చెప్తూ ఉండటం అదంతా చూస్తుంది, కానీ ఏమీ అనదు. ఆ తర్వాత ఇంకా నీకు రుణపడి ఉంటానమ్మా అని మళ్ళీ మళ్ళీ చెప్తాడు. ఇంకా అయ్యో అంత మాట అనొద్దు అని చామంతి చెప్తుంది. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయిన రోజా సీరియస్గా ఆలోచిస్తూ ఇలా గుర్తు తెచ్చుకుంటుంది. వాళ్ళ ఫ్రెండ్ని రమాదేవి తోసేయటం, చామంతిని కొట్టడం ఇవన్నీ గుర్తు తెచ్చుకొని రోజా షాకింగ్గా చూస్తూ ఉంటే అరుణ్ వచ్చి ఏంటి అంతలా షాక్ అయిపోయావేంటి అంటే, ఏం లేదు అంటే నువ్వేదో ఆలోచిస్తున్నావు కదా, ఇక్కడ జరిగిన గొడవ అలాంటిది, ఆ గొడవకి అలాగే రియాక్ట్ అవ్వాలి కదా అని అంటే, అవునవును సొంత ఫ్రెండ్ అయి ఉండి అంత క్లోజ్ ఫ్రెండ్ అయి ఉండి అలా చేస్తుందా, అసలు చిన్న అబద్ధం చెప్తేనే నేనైతే తట్టుకోలేను, అలాంటిది ఇంత మోసం చేస్తే ఎలా ఊరుకుంటారు అని అంటూ రోజా చెప్తుంది. అప్పుడు అరుణ్ తన మాటలకి పడిపోతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ మాట్లాడతారు. ఆ తర్వాత చామంతి వాళ్ళ అమ్మ ఇద్దరు పక్క నుంచి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు రోజాని చూస్తూ ఇలా సైగ చేస్తూ ఉంటారు, అక్క అక్క అనేసి. ఇంకా అప్పుడే రోజా ఇలా సీరియస్గా చెయ్యితోనే ఇలా సైగ చేస్తుంది, మాట్లాడొద్దు తర్వాత పక్కకి వచ్చి మాట్లాడతాను అన్నట్టుగా. ఇక అప్పుడే చామంతి బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక పక్కకి చామంతి రోజా వచ్చి మాట్లాడతారు. అప్పుడు రోజా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే చామంతి, అక్క అసలు ఏమైపోయావక్క, నీ దగ్గరికి హాస్టల్కి వచ్చాను, అంతా నీకోసం వెతికామక్క, అసలు ఊర్లో ఏం జరిగిందో తెలుసా అని జరిగింది మొత్తం చెప్తుంది చామంతి. ఇక అప్పుడే ఇక్కడికి ఉపేంద్ర కూడా వచ్చాడు. అసలు నువ్వేం చేస్తున్నావక్క ఇక్కడ అని అడిగితే, నేను హెయిర్ హోస్ట్గా చేస్తున్నాను అంటే అంటే మీకు అరుణ్ బాబు ఎలా తెలుసు అంటే తన దగ్గరే నేను జాబ్ చేస్తున్నాను అంటే, మరి నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు అంటే మా బాస్ కదా తను పిలిస్తే వచ్చాను అంటే, నువ్వు జాబ్ చేస్తున్నావా, అయితే మీరు మేము పంపిస్తున్న డబ్బులు మాకు ఎంత కష్టం అవుతుందో తెలుసా అక్క, నీకు డబ్బుల గురించి ప్రతిసారి ఫోన్ చేసి తెమ్మని చెప్తావు అంటే, నేను మీరు ఇచ్చే డబ్బులు అమ్మ ఇన్సూరెన్స్కే కడుతున్నాను, నేనేం చేస్తున్నానని అని రోజా అంటుంది. అప్పుడు చామంతి అంటుంది, ఎంత ఎంత పని చేసావక్క, నువ్వు ఉద్యోగం చేస్తున్నప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు కదా, మేము ఎన్ని సమస్యల్లో ఉన్నామో తెలుసు కదా నీకు, అసలు ఇలా జరిగింది, రాజావారు రానివారు చనిపోయారు, మమ్మల్ని నాన్న ఇలా పంపించాడు, వచ్చి ఇంట్లో తలదాచుకున్నాం అని అంటూ చెప్తుంది. ఇంకా అప్పుడు మరి నా డబ్బులు నా డబ్బులు వచ్చేవంతా నా ఖర్చులకే సరిపోతాయని చెప్తుంది. అయితే ఇక్కడికి ఉపేంద్ర కూడా వచ్చాడక్క అని చెప్పగానే రోజా షాక్ అయిపోతుంది. ఏంటి ఉపేంద్ర గారు కూడా వచ్చారా అంటే, అవును కొంచెం అయితే నిన్ను చూసేవాడు అంటే, అయితే నిన్ను చూసినా నన్ను చూసినా పెద్ద ప్రమాదం ఇక్కడ అని అంటే, ఇంకప్పుడు రోజా అనుకుంటుంది వీళ్ళని ఇక్కడ నుంచి పంపించేసేయాలి, ఉపేంద్ర గారిని చూశాడు అంటే పని మనిషి కూతురునని తెలిసిపోతుంది అని చామంతి రోజా అనుకుంటుంది. ఇక అక్క ఏంటక్క అంటే, మీరు వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, ఉపేంద్ర గారు చూశారు అంటే మళ్ళీ ఆ ఉపేంద్ర ఎప్పుడైనా రావచ్చు, అందుకే ఇక్కడ ఉండకండి, ఎక్కడైనా వెళ్ళిపోండి అంటే ఎలా వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదక్క అంటే, నువ్వు ఇక్కడే ఉన్నారు అంటే నేను దొరికిపోతాను, నీ వల్ల నాన్న కూడా దొరికిపోతాడు అని రోజా చెప్పి వెళ్ళిపోతూ ఉంటే, అక్క అమ్మని కలిసి వెళ్ళక్క అంటే, లేదు నాకు పనుంది నేను వెళ్తాను అనేసి వెళ్ళిపోతుంది. చామంతి బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ కేక్ కట్ చేసిన తర్వాత అనౌన్స్ చేయమని వాళ్ళ రమాదేవి వాళ్ళ అన్నయ్య సీరియస్గా రమాదేవికి చెప్తాడు, నా కూతుర్ని నీ కోడలిగా చేసుకుంటున్నావని అనౌన్స్ చెయ్యి చెల్లమ్మ అంటే, అప్పుడే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అది తర్వాత చేద్దాం అన్నయ్య అని అంటే, లేదు చెల్లమ్మ ఇప్పుడే చెయ్యు అని అంటూ చెప్తే, లేదంటే నువ్వు చేసిన పని గురించి చెప్తాను అంటే, వద్దులే చెప్తాను అని మైక్ తీసుకొని రామాదేవి ఇలా ఈరోజు నాకు కాబోయే కోడలి గురించి అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు, దాని గురించి అనౌన్స్ చేయబోతున్నాను అని అంటూ నాకు కాబోయే కోడలు అనేసి ఇలా చెప్తూ ఉండగానే ఇంకా వెంటనే వాళ్ళ కోడలు పక్కకి వెళ్ళిపోతుంది. వాళ్ళ అమ్మని హక్ చేసుకోవటానికి ఆనందంలో రోజా ముందుకు వస్తుంది. ఇక రమాదేవి చూసుకోకుండా రోజా చెయ్యి పట్టుకొని పైకెత్తుతుంది, తినే నాకు కాబోయే కోడలు అనేసి. అరుణ్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. రోజా అలాగే చూస్తూ ఉంటుంది, తనే కావాలని ముందుకు వస్తుంది కదా, ఇక తనే కోడలు అనేసరికి వాళ్ళ మేనకోడలు చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి నన్ను కాకుండా తన పేరు చెప్పింది అన్నట్టుగా అలా చూస్తూ ఉంటుంది. ఇక రమాదేవి తినే నా కోడలు, తినే నా కోడలు అని అందరి ముందు చెప్పేస్తుంది. రమాదేవి వాళ్ళ అన్నయ్య ఇలా అంటాడు, చెల్లమ్మ నువ్వు పట్టుకున్నది నా కూతురు చెయ్యి కాదు వేరే అమ్మాయి చెయ్యిని అని అంటే అప్పుడే రమాదేవి చూసి షాక్ అయిపోతుంది. ఇక అలాగే చూస్తూ చెయ్యి వదిలేస్తుంది. నేను కావాలని ఇక్కడికి రాలేదండి, సార్ పిలిస్తే ఇలా వచ్చాను, అంతలో మీరే నా చెయ్యి పట్టుకున్నారు, చెప్పటానికి కూడా ఛాన్స్ ఇవ్వలేదు అని రోజా చెప్తుంది. ఇంకా అప్పుడే సీరియస్గా చూస్తూ పక్కకి జరగాలి కదా, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని సీరియస్గా అంటుంది. అప్పుడు చెల్లమ్మ పోయింది ఏదో పోయింది, ఇప్పుడు వెంటనే నా కూతురు గురించి చెప్పు అంటే సర్ప్రైజ్ అనేది ఇలా ఒక్కసారి చెప్పాక మళ్ళీ వెంటనే చెప్తే బాగోదన్నయ్య, అందుకే తర్వాత చెప్తానులే అంటే చూడు చెల్లమ్మ.
బాగోదు చెల్లమ్మ, ఇప్పుడు చెప్తేనే బాగుంటుంది, లేకపోతే తర్వాత పరిణామాలు నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది అంటే సరేలే చెప్తాను అని సీరియస్గా ఇక వాళ్ళ మేనకోడల్ని పిలిచి, ఇందాక పొరపాటున అమ్మాయి చేయి పట్టుకున్నాను, ఇదిగో నా మేనకోడలు, నా మేనకోడలే నా ఇంటికి కాబోయే కోడలు అని చెప్తే అందరూ క్లాప్స్ కొడుతూ ఇక కొంతమంది అంటారు, అయ్యో రమాదేవి నువ్వు ఇప్పటికీ కూడా బంధాలకి రక్త సంబంధానికి విలువనిస్తున్నావు, నువ్వు ఎలాంటి కోడల్ని ఎక్కడి నుంచి తెచ్చుకుంటావో అనుకున్నాం, నీ రిలేషన్లోనే తీసుకున్నందుకు తెచ్చుకున్నందుకు చాలా గ్రేట్ నువ్వు అని పొగిడేస్తారు. ఇక ఆ తర్వాత ఫ్యామిలీ ఫొటోస్ దిగుతూ ఉంటారు. అప్పుడు ప్రేమ్ అలా వాళ్ళు ఫ్యామిలీ ఫొటోస్ దిగుతూ ఉన్నప్పుడే అందరూ దిగుతూ ఉంటే ఇంకా ఇక్కడ వాళ్ళ అన్నయ్య వాళ్ళు కూడా వచ్చి దిగుతారు. ఇంకా అప్పుడు అరుణ్ పక్కకి వచ్చి ఇరిటేషన్ పడుతూ ఉన్నా సరే వాళ్ళ మరదల్ని అరుణ్ పక్కకుండి దిగమని చెప్తూ ఉంటారు. అప్పుడు ఫ్యామిలీ ఫోటోలో ప్రేమ్ లేడేంటి, ప్రేమ్ని పిలవండి అంటే ప్రేమ్ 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 అని చెప్పి పిలుస్తూ ఉంటే ప్రేమ్ మాత్రం టెన్షన్గా చాటుగా దాక్కుంటాడు. ఇప్పుడు కానీ నన్ను చామంతి చూసిందంటే నేను చిన్నబాబునని తెలిసిపోతుంది, మళ్ళీ పెద్ద గొడవ చేస్తుంది, అంటే ఇప్పటిదాకా నేనే అని తెలియక అలా ఉంది, మళ్ళీ ఇప్పుడు దూరం అయిపోతుంది అని ప్రేమ్ చాటుగా దాక్కుంటూ ఉంటాడు. ఆ తర్వాత వీళ్ళందరూ దిగేస్తారు. అరుణ్ సీరియస్గా అక్కడ నుంచి వాళ్ళ మరదలు చేతులు పట్టుకుంటుందని తను వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత వాళ్ళ రమాదేవి వాళ్ళ అత్తయ్య ఇలా అంటుంది వాళ్ళ కొడుకుతో, మీ ఇక్కడ పని వాళ్ళందరూ కూడా నీతో దిగాలి అనుతో పాటు ప్రేమ్ కూడా వచ్చి నిలబడతాడు.
పని వాళ్ళ.
ఇక అప్పుడే రమాదేవి ఏంటి ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అని అడిగితే ఇంకా వాళ్ళ నాన్న కూడా అడగటంతో నేను కొంచెం పనుండి బయటికి వాష్రూమ్కి వెళ్ళాను అని చెప్తాడు. ఇక ఎప్పుడు ఫ్యామిలీ ఫొటోస్లో ఉండనే ఉండవు నువ్వు అని తిడుతుంది రమాదేవి. ఆ తర్వాత అందరూ వచ్చి నిలబడతారు. చంద్రికని ఇంకా పిలుస్తూ ఉంటాడు ప్రేమ్ వాళ్ళ నాన్న. చంద్రిక మీరు కూడా రండి అని పిలవగానే చంద్రిక టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. రమాదేవి ఏమో కోపంగా చూస్తుంది. సరే అని చెప్పి చంద్రిక వచ్చి ఇంకా పక్కన నిలబడుతుంది. రమాదేవి వాళ్ళ ఆయన చంద్రిక ముగ్గురు ఫోటో ప్రేమ్ వచ్చేస్తుంది. ఆ తర్వాత చామంతి ఇక్కడేమో టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ ప్రేమ్ వాళ్ళందరితో కలిసి ఫోటో దిగుతూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.